Madam, scooter loan application form ఇస్తారా?
ఇంజనీరింగ్ కాలేజీలో సీటుకు డొనేషన్ కట్టాలి, ఇవాళ ఆఖరు రోజు.
లోన్కి అప్లై చేశానని చెప్పాను కదరా, ఇవాళ వస్తుంది, మా ఆఫీస్కి వచ్చి తీసుకెళ్ళు.
అలాగే.
ఎక్స్క్యూజ్ మీ, నేను లోన్కి అప్లై చేశాను, హెడ్ ఆఫీస్ నుంచి శాంక్షన్ ఆర్డర్ వచ్చిందా లేదా?
తెలీదమ్మా, హెడ్ ఆఫీస్ పోస్ట్ అంతా జీఎం గారి దగ్గరే ఉంది.
Thank you. Excuse me sir,
ఓ Shanti, నువ్వా?
నేను 15,000 లోన్ కావాలని అప్లై చేశాను. హెడ్ ఆఫీస్ నుంచి శాంక్షన్ ఆర్డర్ వచ్చిందా?
శాంతి, నేనేదో మూడ్లో చాలా బ్యాడ్గా బిహేవ్ చేశాను. నువ్వు లెఫ్ట్ అండ్ రైట్ క్లాస్ తీసుకున్నావు. It's over. ఇంకా కోపం తగ్గలేదా?
శాంక్షన్ ఆర్డర్ వచ్చిందా లేదా?
ఆ 15,000 అంత అవసరమా?
అది మీకు అనవసరం.
Of course you are right. ఆ డబ్బు నీకు అంత అవసరమైతే నా పర్సనల్ డబ్బు ఇస్తాను. దాన్ని నువ్వు తిరిగి
3 రాత్రుల్లో తీర్చుకోవచ్చు కదా?
నో శాంతి, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు.
అర్థం చేసుకున్నంత వరకు చాలు. ముందు నా లోన్ విషయం చెప్పండి.
ఏంటి దబాయిస్తున్నావా?
ఆఫీస్లో లోన్ తీసుకోవడం నా హక్కు. నా హక్కు గురించి అడిగే హక్కు నాకుంది.
ఆల్ రైట్, ఆల్ రైట్, కానీ నీ లోన్ శాంక్షన్ ఆర్డర్ రాలేదు.
రాలేదా?
ఆ డబ్బు నీకెంత అవసరమో నీ ఫేస్ డిసప్పాయింట్మెంట్ చెప్తుంది. అందుకే నేను కోరుకున్నది ఆ డబ్బు రాదమ్మా.
రాదు సార్, రాదు. ఆ డబ్బు ఎందుకు రాదో మీకు తెలుసు, నాకు తెలుసు. మీ కక్ష ఎంతవరకు సాధిస్తారో సాధించండి, కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈ ఆఫీస్లో మీరు నేను కూడా పనిచేస్తున్న వాళ్ళమే. మీరు అడ్డుపుల్ల వేస్తే నేనే డైరెక్ట్ గా హెడ్ ఆఫీస్ను కాంటాక్ట్ చేస్తాను. Good bye.
My dear Shanti, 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 అసలు నీ లోన్ అప్లికేషన్ నేను హెడ్ ఆఫీస్కి పంపలేదే. ఆ మాత్రం హెడ్ నాకు ఉంది. Am I right?
అక్క,
ఏమిట్రా
డబ్బు కోసం రమ్మన్నావుగా,
లోన్ శాంక్షన్ కాలేదు, వెళ్ళు.
ఇవాళ లాస్ట్ డేట్ అక్క.
అయితే లోన్ శాంక్షన్ కాకపోతే నేనిచ్చాను? ఎక్కడా దోపిడీ చేసుకురానా, దొంగతనం చేయనా?
అది కాదక్క, ఇంజనీరింగ్ చదవాలని ఎన్నో కలలు.
ఏ ఇప్పుడు ఇంజనీర్ కాకపోతే చేస్తావా?
అక్క.
బిఎస్సీలో చేరు.
అడు జీవితము జంగ్ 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 జంగ్. బ్రహ్మం, నీ బతుకేంట్రా ఇలా అయిపోయింది? పేయింగ్ గెస్ట్ రేంజ్ నుంచి బట్టలు ఉతికే లెవెల్కి వచ్చావేంట్రా? నీ బతుకేంట్రా? చిట్టి
ఉతుకు బాగా ఉతుకు, శుభ్రంగా ఉతుకు, ఉతుకు ఉతుక్కి మరింత తెల్లగా తలతలలాడేలా ఉతుకు.
అలాగే.
ఏమిటో బట్టలు ఉతుకుతున్నావా?
అవును అంకుల్. ఏ
ఏమీ లేదు, బట్టలు ఉతికితే బరి బరి గిరిగిరి మా కిరికిరి అనే మందు లేని జబ్బొస్తుందని బర్మాలో కనిపెట్టారు. ఎలాగంటే, ఇప్పుడు నువ్వు బట్టలు ఉతుకుతున్నావు కదా, ఆ బట్టల్లో ఉన్న మురికి నీ గోడ ద్వారా శరీరంలోకి ప్రవేశించి ఆ తర్వాత రక్తంలోకి ఎంటర్ అయిపోయి టోటల్ గా రక్తం మురికైపోతుందన్నమాట. వన్ ఫైన్ మార్నింగ్ ఫైనల్ గా నువ్వు ఠామ్ అని చేస్తావు.
అయ్య బాబాయ్, అయితే బట్టలు ఉతకను, సచ్చినా ఉతకనంతే.
అప్రాచుపు గాడిద మాట ఇచ్చి తప్పుతావురా?
తిడతారేంటండి?
శాంతి, ఏమిటింత ఆలస్యమైంది?
డాక్టర్ దగ్గరికి వెళ్ళాను.
డాక్టర్ దగ్గరికా? ఏమైంది? ఏమైంది శాంతి?
నెల తప్పాను.
అంటే?
అంటే మన బడ్జెట్లోకి ఇంకో బుజ్జోడు వస్తున్నాడు.
అంటే?
అంటే నేను ఉయ్యాల కొనబోతున్నాను రా.
అంటే?
అంటే నేను గుర్రమాటాడాలి రా అబ్బాయి.
అయ్యో, అంటే ఏంటమ్మా?
అంటే నువ్వు తండ్రి కాబోతున్నారా ముద్దబ్బాయి.
నిజంగా ఇంత సంతోష వార్త ఇంత డల్గా చెప్తావా?
బావా, బావా.
ఏమిటి బావగారు, ఏమైంది?
మీ బావమరిది గిరి ఇంజనీరింగ్ కాలేజీలో సీటు రాలేదన్న బాధతో ఆత్మహత్య చేసుకోబోయాట.
మా తమ్ముడికి ఏమైంది? అమ్మా, తమ్ముడికి ఎలా ఉందమ్మా?
ఏమో తల్లి, నువ్వు డబ్బు ఇవ్వలేదని.
లోన్ వస్తుందనుకున్నాను, రాలేదు.
అలాంటప్పుడు వస్తే ఇస్తాను, లేకపోతే లేదని ముందే చెప్పాలి. ఖచ్చితంగా ఇస్తాను ఎందుకు చెప్పావు? నీ మాటలు నమ్మి ఇంజనీరింగ్ లో సీట్ వచ్చినట్టే కలలు కన్నాడు అన్నయ్య. ఆ కలలు నిజం కాకపోయేసరికి.
ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్?
ఇన్ టైంలో తీసుకురాబట్టి గండం గడిచింది. వెళ్ళి చూడండి.
నాయన, ప్రాప్తం లేదని ఊరుకోవాలి కానీ ప్రాణాలు తీసుకుంటారట తండ్రి.
తమ్ముడు, ఏమిట్రా పని?
పెదవ సీటు రాకపోతే పోయింది, గండం గడిచిందంతే చాలు.
అసలు గండం ఇక ముందుంది. అవును, ఎమర్జెన్సీ కేసు కాబట్టి డాక్టర్లు పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా ఇతనికి ట్రీట్మెంట్ చేశారు. ఇప్పుడు పోలీసులు రావడం, ఆత్మహత్య నేరం కింద ఇతన్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది అసలు గండం. Am I right? I'm sorry, నేనెవరో మీకు తెలియదు కదూ. మీ అమ్మాయి శాంతి పని చేస్తున్న ఆఫీసులో నేను జనరల్ మేనేజర్ని.
నమస్తే sir.
No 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 no, నేను ఆఫీసులో మాత్రం జీఎంని, బయట దోస్తుని. అమ్మా శాంతి, మీ తమ్ముడు ఇలా ఆత్మహత్యకు పాల్పడ్డాడని తెలిసి వచ్చాను. ఏమోయ్, ఇంజనీరింగ్ సీట్ రాకపోయినంత మాత్రాన ఆత్మహత్య చేసుకుంటావా? This is too bad. చూడమ్మా, ఆ డబ్బు నేను ఇస్తాను. నాకు తెలుసు నువ్వెంత ఆత్మాభిమానం కలదానివో నాకు తెలుసు. దానంగా కాదమ్మా, అప్పుగా తీసుకో. నీ లోన్ వచ్చాక నాకు ఇచ్చేయి. <laughs> మనం ఒక ఫ్యామిలీ, మనలో మనం ఇచ్చిపుచ్చుకోవడాలు ఉండాలి. Am I right? See man, fee కట్టడానికి లాస్ట్ డేట్ దాటిపోయిందని దిగులు పడుకో. ప్రిన్సిపల్ దగ్గర నేను మాట్లాడతాను. చూడండి, పోలీస్ కేసు గురించి మీరేం వరి అవ్వకండి. ఆ గండం నేను గట్టెక్కిస్తాను. వస్తానమ్మా, వస్తాను.
Thank you sir.
వస్తాను సార్, బాయ్. అమ్మా శాంతి, వెళ్ళొస్తాను. ఆఫీస్లో కలుద్దాం.
అంత గొప్పవాడైనా ఎంత మంచి మనిషి. ఆపదలో ఆదుకున్న వాళ్లే అయిన వాళ్ళని ఆ భగవంతుడే ఈ రూపంలో వచ్చాడమ్మా.
అమ్మా శాంతి, కొడుకు ఆత్మహత్య చేసుకోబోయాడన్న బాధ, ఆ తర్వాత బతికి బయటపడ్డాడన్న ఆనందం, రెండు డిఫరెంట్ ఫీలింగ్స్ ని వెంట వెంటనే ఈ బాడీ తట్టుకోలేకపోతుంది. వైట్ వాటర్ తాగకపోతే ఈ నైట్కి నాకు నిద్ర పట్టదు. ఒక్క 50 రూపాయలు ఉంటాయివమ్మా నా బంగారు తల్లి.
ఏం లేదు అంకుల్.
చాలా ఉందిలేవయ్యా. ఇదిగో బ్రహ్మం, నీ లుక్సు, నీ అబ్జర్వేషను, నీ మూమెంట్స్ అబ్జర్వ్ చేశా. నువ్వు మా అమ్మాయి అందానికి, అపురూప సౌందర్యానికి పడిపోయావు. మొత్తానికి నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నావన్న విషయం నాకు అర్థమైపోయింది.
అవును అంకుల్, మీ అమ్మాయి అందానికి సృజనాత్మకతకి నేను పడిపోయా.
ఇప్పుడు పెళ్లి చేసుకుంటానని మళ్ళీ మాట తప్పవు కదా?
తప్పనా అంటే?
అయితే ఇంకే శుభం.
మామగారు, నా కాబోయే భార్యతోటి సరదా కాసేపు మాట్లాడుకోవచ్చా?
ఓ, దానికే అభ్యంతరం? నిక్షేపంగా మాట్లాడుకోనాయనా.
అలాగే ఆంటీ, నువ్వు తప్పుకో.
బయలుదేరు.
రంబా, ఏ నా రంబా, రంబ రంబ రంబో.
భూదేవి, మన ప్లాన్ సక్సెస్. ఒక అర్భకుడు దొరికాడు, అమ్మాయి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
ఒక్కసారి ఫుల్గా చూపించమ్మా.
చిలిపి కళ్ళు వంకరగా పెడతావమ్మా. అక్కడ గుడ్డు అక్కడ గుడ్డు పెడతావంటే రెండు ఒక చోట పెట్టు.
ఒరిజినల్ షేప్ ఇంతే.
ఒక కన్ను, సగం ముక్కు, సగం మూతి చూసి సృజనాత్మకత ఏమో అనుకున్నాను. దాని సీక్రెట్ ఇదే. దీనికి 30,000 తగలయ్యాలా? నో, నేను చేసుకోను. I don't marry you at all.
నన్ను పెళ్లి చేసుకోవా?
ఒరేయ్ యారా, మాట ఇచ్చి తప్పుతావురా?
నేను తప్పనంటే నేనెందుకు తప్పుతాను? ఒరే బ్రహ్మంగా, నీ బ్రతుకు సృజనాత్మకత, సృజనాత్మకత. ఆంటీ, ఈ అరవింద దళాయతాక్షిని చేసుకొని జీవితాంతం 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 అనుభవిస్తా.